హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పులివెందుల మహేష్ అండి, స్కూల్ లైఫ్ మూవీ డైరెక్టర్ని. స్కూల్ లైఫ్ మూవీ మన ప్రసాద్ ల్యాబ్లో నిన్న సాయంత్రం ఆరు గంటలకు షో చేసినామండి. సో బ్లాక్ బస్టర్ రివ్యూ వచ్చిందండి, చాలా thanks. ఈ వీడియో వచ్చేసి మన తెలుగు ఇండస్ట్రీకి అండి. తెలుగు ఇండస్ట్రీ ప్రజలారా, పెద్ద బ్యాన్లో ఒక ఐదు మంది ఆరు మంది ఉన్నారు కదా. సో పది మంది కానీ ఇరవై మందిని కానండి, ఎవరైనా సరే మీ ఆ, ఆఫీస్ దగ్గర రావాలంటే కాంటాక్ట్ దొరకడం లేదు, ఏం లేదు. మీరు అంటున్నారు కదా సార్, సార్ మంచి సినిమాలు చేయండి, మంచి సినిమాలు చేయండి. నేను మంచి సినిమా తీశాను సార్. కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చా, కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చా అని చెప్పి చాలా మంది అన్నారు సార్. కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చాను సార్, క్రౌడ్ ఫండ్ తో చేశాను సార్. చాలా అద్భుతమైన సినిమా తీశాను సార్. నిన్న చూసిన తొంభై ఐదు మంది ఏడ్చారు సార్ క్లైమాక్స్ లో. మాతృదేవోభవ సినిమా ఎలా చూసారు ఏడ్చారు, మా స్కూల్ సినిమా చూసి అలా ఏడ్చారు సార్. అంత మంచి సినిమా తీశాను సార్ నేను. కనీసం మీ దగ్గర రావడానికి నాకు దారి దొరకడం లేదు సార్. ఇప్పుడు నేను మా రాయలసీమ వాళ్ళందరూ రాళ్ళు రప్పులు అంటారు సార్, ఆయన ముత్యాలం సార్ మేము. మా సినిమా చూడండి సార్ ఒకసారి, ఆ ఎమోషన్, ఆ దమ్ము అదంతా మాకు కనపడతా సార్ సినిమాలో. ప్రతి ఒక్కరు కంటతడి పడుతుంది. స్కూల్ లైఫ్ సార్, తొలి ప్రేమ అందరికీ మధురమైన జ్ఞాపకము. మన స్కూల్ లైఫ్ లో గడిచిన కాలాలు కావచ్చు, రోజులు కావచ్చు, వాళ్ళందరికీ గుర్తుకు వస్తాయి సార్ ప్రతి ఒక్కరికి. నేను చూసిన వాళ్ళందరూ అదే, నా నేను చిన్నప్పుడు ఇట్లా చేసినా, నేను చిన్నప్పుడు అట్లా చేసినా, నాకు లవ్ గుర్తుకొచ్చిందన్నా, మన అమ్మ మా నాయన వాళ్ళు గుర్తుకొచ్చినా, అసలు సుమన్ సార్ ప్లేస్ లో మా నాయన గుర్తు చేసుకున్నాం సార్, ఆమని మేడంలో మా అమ్మని చూసుకున్నాం సార్ అని చెప్పి ఎంతో మంది అన్నారు సార్. ఇలాంటి మంచి సినిమా సపోర్ట్ చేయండి సార్. కొత్త వాళ్ళకి ఇస్తాం, కొత్త వాళ్ళకి ఇస్తాం అంటున్నారు. ఎవరు సార్, ఎంత- ఎక్కడ ఇచ్చారు సార్ మీరు కొత్త వాళ్ళకి? ఇప్పుడు ఇచ్చి చూడండి సార్, నూట డెబ్బై ఐదు మంది ఉన్నాము, దమ్మునే సినిమా తీసిన. నాకు లక్ ఇంపార్టెంట్ కాదు సార్, మీ బ్యానర్ ఇవ్వండి, చా- చా- నాకు థియేటర్లు ఇప్పించండి. ఇల్లు అమ్ముకొని మళ్ళీ ఇప్పుడు దీని ఇల్లు అమ్మే కట్టే చేశాను సార్. ఇప్పుడు నా ప్రాణమే అమ్ముతాను సినిమా కోసము, మీరు తీసుకోండి సార్. మా సినిమా నుండి గెలిపించండి సార్. ఎంతమంది అందరికీ ట్యాగ్ చేసి పెడుతున్నా సార్. దిల్రాజు గారికి ట్యాగ్ చేసి పెడుతున్నా, మైత్రి మూవీ ట్యాగ్ చేసి పెడుతున్నా, పీపుల్స్ మీడియాకి, సితార్ ఎంటర్టైన్మెంట్ అందరు ట్యాగ్ చేసి పెడుతున్నా సార్. సార్ ప్రసాద్ ల్యాబ్కి ఫోన్ చేసుకోండి సార్. నేను సాయంత్రం ఆరు గంటలకి థర్డ్ ఫ్లోర్ లో సెకండ్ స్క్రీన్ సార్. ప్రసాద్ పులివెందుల మహేష్ అనే అబ్బాయి సినిమా చేశారు సార్, స్కూల్ లైఫ్ అని కొత్త వాళ్ళు పెట్టి. ఎలా ఉంది అసలు, కొత్త వాళ్ళు చేసినట్టుందా, ఏంది పరిస్థితి? ఒక్కసారి తెలుగు ఇండస్ట్రీకి అందరి నెంబర్ కాంటాక్ట్ ఉంటాయి కదా సార్, ఒక్కసారి ప్రసాద్ ల్యాబ్లో కనుక్కొని నిన్న ఆరు గంటల షో జరిగింది కదా, ఏ ఎట్టుంది ఏం కదా ఒక్క మాట అడగండి సార్. వాళ్ళు బాగాలేదంటే మీ అమ్మ నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతాను సార్. ఈ సినిమాలన్నీ ఆ, పక్కన పెట్టేసి అన్ని ఇంటికి వెళ్ళిపోయి వ్యవసాయం చేసుకున్నాను సార్. ఇలాంటి సినిమాలు గెలిపించండి సార్. ఇది కాదు సార్ మీరు పెద్దోళ్ళు చేయాల్సిన పని, చిన్నోళ్ళని పై తీసుకురండి సార్. ఎందుకంటే చిన్న సినిమాలే కదా సార్ ఇట్టు కొట్టేది. మన లిటిల్ హార్ట్స్ చూపించింది, బేబీ చూపించింది, ఆయి చూపించింది, ఇప్పుడు స్కూల్ లైఫ్ చూపిస్తారు సార్. I promise sir, cinema దుమ్మున్న సినిమా తీసినాను సార్ నేను. ఒక్కసారి మీరు చూడడానికి అవకాశం ఏంటి, నా కాంటాక్ట్ నెంబర్ పైన పెడుతున్నాను, ఫోన్ చేయండి, సపోర్ట్ చేయండి సార్. మా లాంటి వాళ్ళకి రాయలసీమ అంటే రత్నాలు సార్, ఎప్పుడు బాంబులు కత్తులే కాదు సార్. ఒకసారి మా దమ్ము కూడా చూడండి సార్, సినిమా తీస్తే ఎలా ఉంటుంది, రాయలసీమ కూడా తీస్తే అద్దరిపోయింది సార్. మన రాయలసీమ అందరూ షేర్ చేయండి, డిస్ట్రిబ్యూటర్లు అందరికీ ట్యాగులు చేయండి, వాళ్ళందరూ ఈ సినిమా తీసుకోవాలి సార్. సపోర్ట్ చేస్తాను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. జై సినిమా, జై జై సినిమా, జై స్కూల్ లైఫ్.